Andhariki namaste andi, welcome back to our channel. నా పేరు మల్లారి సరస్వతి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. నేను పదహారు సంవత్సరాలుగా శ్రీరామకృష్ణ సేవా సమితి ప్రెసిడెంట్గా ఉండి అయితే సేవా సమితిని రన్ చేశాను అనమాట. అందులో భాగంగానే సేవ మా సేవా సమితి తరపున ఇక్కడకు రావడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతున్నాయంటే శ్రీరామకృష్ణ మందిరం ప్రారంభోత్సవ వేడుకలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మూడు రోజులు ఘనంగా జరుగుతున్నాయి అన్నమాట. భక్త సమ్మేళనం జరుగుతోంది. శ్రీరామకృష్ణ మఠం స్వామీజీల, శ్రీ శారదా మఠం శారదా శారదా మఠం మాతాజీల చేతుల మీదుగా అయితే ఈ ప్రారంభోత్సవ వేడుకలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇక్కడ స్వామీజీలు అందరూ కూర్చొని హోమాన్ని నిర్వహిస్తున్నారు చూడండి. అక్కడ ఎదురుగా మన గర్భాలయంలో కనిపిస్తున్నది శ్రీరామకృష్ణ పరమహంస. ఇటు పక్కన శారదామాత, అటు పక్కన స్వామి వివేకానంద ఉన్నారు. చాలామందికి స్వామీజీ గురించి తెలిసే ఉంటుంది కదండి. ప్లీజ్.